ఇప్పుడు ముఖ్యంగా రెండే రెండు ముక్కలు చెప్తాను నేను. మీరు చెడుని ఎంత ఖండించి రాస్తారో అలాగే మంచిని కూడా ప్రోత్సహించి ఎప్పుడు రాస్తారని చెప్పేసి మా ఉద్దేశం. అంచేత మంచిని ప్రోత్సహిస్తారని మేము ఈ ప్రవీణ్ చక్రవర్తి గారు నేను సుమారుగా ఒక సంవత్సరం నుంచి స్నేహితులు. వేరే కార్యక్రమంలో కలిసి ఆయన పద్ధతి నాకు నచ్చి, నా పద్ధతి ఆయన నచ్చి ఒక చిత్రాన్ని చేద్దామని ఆయన ప్రపోజ్ చేశారు. ప్రపోజ్ చేసినప్పుడు అది కాదండి, ఇది చేద్దాం చూడండి బాగుంటుందని నేను అన్నప్పుడు నా మాటకు అంగీకరించి ఆయన అన్నీ చేసి కరెక్ట్ ఇది బాగుంటుందండి, మనకి తప్పకుండా మనం విజయం సాధిస్తాం ఈ విషయంలోని, కొత్త టైప్లో నేను అంతా నేను తీసుకొస్తాను తీస్తానని చెప్పి అయినా నేను మా ఈ కథ సేకరణ చేసిన శ్రీ అప్పారావు గారు మేమందరం కృషి చేసి కూర్చొని 3 నెలల ఫలితం తర్వాత మేము మా కృషి 3 నెలల ఫలితం తర్వాత ఇప్పుడు ప్రయాణం మొదలెట్టామండి చిత్రం నిర్మించడానికి. తప్పకుండా అది ఎంతో విజయం సాధిస్తుందని ఎంతో ఆశగా ఉంది. దాని గురించి అన్ని భాషల్లోని ఆయన చేద్దామన్నారు, నేను సరే అన్నాను. అన్ని విధాలా నేను ఆయనకి తగిన ప్రోత్సాహం ఇచ్చి ముందుకు వెళ్ళమని చెప్తున్నాను. తప్పకుండా మిమ్మల్ని అందరినీ మళ్ళీ ఈ తప్పకుండా విజయోత్సవ సభ, మా చిత్రం విజయోత్సవంలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకొని నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రారంభ దశలోనే మన విశాఖపట్నం నుండి చెన్నై వెళ్ళి ఆయనకి సినిమాల మీద ఉన్నటువంటి మక్కువతో అక్కడ టీ నగర్లో ఆయన నివాసం ఉంటూ చాలా గొప్ప గొప్ప వ్యక్తుల దగ్గర వర్క్ చేస్తూ ఉన్నత స్థాయికి ఎదిగారు. మరి ప్రవీణ్ మన విశాఖవాసి అవడం మనందరూ గర్వించదగ్గ విషయం. నేను 2006లో నిర్మించినటువంటి పిల్ల ప్రొడక్షన్స్ బ్యానర్పై నా చెయ్య చిత్రానికి మొత్తం అన్ని songs, dubbing, editing, everything Praveen గారి దగ్గర చూసుకున్నారు. అలాగే నేను మహేష్ బాబు అర్జున్ సినిమా మా వరండా మదురైకు తమిళ్లో నేను డబ్ చేశాను, పెద్ద హిట్ అయింది పిల్ల ప్రొడక్షన్స్ బ్యానర్. దానికి కూడా ఆయన ఇన్ఛార్జ్ ఉండి అన్ని చూసుకున్నారు. మరి ఒక మంచి ఆశయంతో మన ముందుకు వచ్చి ఈరోజు ఈ ప్రెస్ మీట్ మన రాజుగారి ఆధ్వర్యంలో ఈ మంచి బృహత్తరమైనటువంటి ఒక గొప్ప సందేశాత్మకమైన చిత్రాన్ని అన్ని భాషల్లో చేయడానికి ఆయన ముందుకు వచ్చారు. ఈరోజు
నేను క్లుప్తంగా 3 మాటల్లో చెప్పేస్తానండి.
ఎవరైనా కూడా తాను నమ్మిన సిద్ధాంతాన్ని కానీ తాను ఎన్నుకున్న మార్గం కష్టమైతే, ఎందుకంటే సత్యానికి అసత్యానికి దూరం ఒక అడుగు మాత్రమే. అలాగే ప్రతి విషయంలో కూడా ఒక చిన్న నూలిపోగంత తేడా ఉంటుంది మంచికి చెడుకి తేడాలో. ఇదే ఇతివృత్తాన్ని మేము తీసుకొని నమ్మకానికి పవిత్ర ప్రేమకు మధ్య ఉన్న ఒక అద్భుతమైన సున్నితమైన అంశాన్ని తీసుకొని రెండు కాలాలకు మధ్య జరిగిన, అంటే గత కాలంలో జరిగిన ఒక ఘటనను ఈ కాలంతో ముడిపెట్టి ఆ కథను మేము సరికొత్త పంథాలో తీసుకొస్తున్నామండి. అది ఈ దెయ్యం చెప్పిన సాక్ష్యంలో, ఆ దెయ్యం చెప్పిన సాక్ష్యం అనే మాటలో సినిమా యొక్క ఇతివృత్తం ఏదైతే ఉందో ఆ మాటలోనే కథ అంతా ఉందండి. మీరు గమనించారంటే మీకు తెలుసు, అది కష్టమైన విషయం కాదు. కాకపోతే అది ఎలా చెబుతున్నామో, మేము ఎలా తెరకెక్కిస్తున్నాము అన్నది చాలా ముఖ్యమైన విషయం అండి. ఇది సంగీత ప్రధానమైన, నాకు సంగీతంతో ఉండే ఇది కూడా మీకు నేను చెప్పేస్తానండి. ఇక్కడ విశాఖపట్నంలో జగదంబ థియేటర్ పక్కన సాలిపురమా సాలిపేటలో గౌరీ అనే ఒక కీబోర్డ్ ప్లేయర్ ఉండేవారు. నేను అప్పుడు 7వ తరగతి చదువుకుంటున్నాను. సిపిఎం స్కూల్ నుంచి వెళ్ళి నేను ఆర్కెస్ట్రాలు అయ్యేటప్పుడు తరంగని, కిన్నెర ఆర్కెస్ట్రా అవన్నీ కూడా అద్భుతమైన, అంటే మాకు అక్కడ కేవీ మహాదేవన్ గారు, ఇళయరాజు గారు ఎలాగో ఆ చిన్నతనంలో నేను చూసిన ఆర్కెస్ట్రాలు అవి, తరంగిణి ఆర్కెస్ట్రా ముఖ్యంగా. అక్కడ నా క్లాస్మేట్ నవీన్ కుమార్ అని మీకు తెలుసు, ఇప్పుడు రెహమాన్ గారి దగ్గర, రెహమాన్ గారు ఇళయరాజు గారు విన్న ప్రతి పాటలో కూడా ఫ్లూట్ అవుతుంది హిందీలో కూడా. నవీన్ కుమార్ మీ అందరికీ పరిచయం, నా స్కూల్ మేట్, నా బెంచ్ మేట్ అనమాట. తను నేర్చుకుని వెళ్ళాడు, నేను నేర్చుకోకుండానే వెళ్ళాను. నేను నా ప్రయాణంలో రెహమాన్ గారికి యాంకర్ని, జెమినీ టీవీకి మొట్టమొదటి న్యూస్ రీడర్ని, అలాగే జెమినీ సినిమాలో మీరు విన్న ఆ లడ్డా పాత్ర ఏదైతే ఉందో, అంటే నవరసాలు పలికించిన మలయాళీ నటుడు, అది నా గాత్రమే. నేను ఎందుకు ముందుగా నేను ఎప్పుడు మీడియా ముందుకు రాలేదంటే, నిర్మాణం అంతా కూడా ఒక కొత్త రూపంలో వెళుతుంది. ఎలా ఉంటుంది? అవసరం లేని వాళ్ళు నటించడము, అవసరం ఉన్న వాళ్ళు నటించకపోవడము, ఇదంతా జరుగుతుంది. నేను తీసుకొచ్చిన కథ జగపతిరాజు గారు విని, ఇది మనము చాలా మీరు కొంచెం అడ్వాన్స్ గా చేశారు, సాంకేతికంగా చాలా మనకి కావాలి, అందుకే నా దగ్గర ఒక కథ ఉంది చూడండి అన్నారు. ఆ కథలో ఏంటంటే కొన్ని పరిమితి గల పాత్రలు, ఒక కాలానికి చెందిన కథ. అప్పుడు నేను చెప్పింది ఏంటంటే, సార్ ఇది బాగుంది, కాకపోతే ఏంటంటే ఆ కాలాన్ని మనం పూర్తిగా చిత్రీకరించడం అన్నది కొంచెం కష్టం అవుతుంది. ఎందుకంటే మేము ఆరంభంలోనే చేస్తున్నాం కనుక ఈ సినిమాలో రెండు కాలాల్ని కలిపి కథను మళ్ళీ సరికొత్తగా అల్లి సంగీత పరంగా వాటిని తీసుకొచ్చానండి. ఇతివృత్తం ఒకే ఒక మాటలో ఒకే ఒక లైన్లో చెప్పాలి అంటే నమ్మకానికి పవిత్ర ప్రేమకు మధ్య పోరాటం అండి. ఇది రెండు కాలాల్ని కలిపే కథ ఇది. దాని తర్వాత ఒక